సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో తహసీల్దార్ ఆఫీస్ ముందే గుడిసె వేసి నిరసన. బాధితురాలికి వారం రోజుల్లో న్యాయం చేస్తామని తహసీల్దార్ హామీ. సామాజిక వెలివేతకు గురై నిలువ నీడలేక ఇబ్బంది పడుతున్న ఓ దళిత మహిళకు న్యాయం చేయాలంటూ ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం ముందు గురువారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి రంగయ్య ఆధ్వర్యంలో బాధితురాలితో కలిసి వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. పెద్దకడుబూరు మండలం కలుకుంట గ్రామానికి చెందిన దళిత మహిళ గోవిందమ్మ కుమారుడు వేరే కులానికి చెందిన మహిళను వివాహం చేసుకోవడంతో గ్రామంలో ఘర్షణలు తలెత్తాయి. దీంతో గ్రామస్తులు గోవిందమ్మను స్తంభానికి కట్టివేసి వివస్త్రను చేసి ఆ కుటుంబాన్ని వెలివేశారు. శాంతి భద్రతల సమస్యల దృష్ట్యా రెవెన్యూ మరియు పోలీసు అధికారులు ఆమెను గ్రామానికి వెళ్లకుండా ఆదేశించారు. గ్రామానికి వెళ్లలేని పరిస్థితిలో ఉన్న తనకు నివసించేందుకు ప్రత్యామ్నాయంగా స్థలం చూపించాలంటూ గోవిందమ్మ అధికారుల చుట్టూ తిరగడంతో జిల్లా కలెక్టర్ స్పందించారు. ఆమెకు ఎమ్మిగనూరులో నివాస స్థలం మంజూరు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే కలెక్టర్ గారు ఆదేశించి రోజులు గడుస్తూ ఉన్నా తహసీల్దార్ స్థలం కేటాయింపులో జాప్యం చేస్తూ ఉండడంతో గోవిందమ్మ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎక్కడ ఉండాలో అర్థం కావడం లేదని, అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతూ సమతా సైనిక్ దళ్ నాయకుడు రంగన్న ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలోనే గుడిసె వేసి నివసించేందుకు సిద్ధమయ్యారు. అక్కడ కాసేపు గందరగోళం నెలకొంది. పోలీసులు, రెవెన్యూ సిబ్బంది వారిని అడ్డుకున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మిగనూరు తహసీల్దార్ శేషపని బాధితులతో మాట్లాడారు. గోవిందమ్మకు వారం రోజుల్లోగా నివాస స్థలం కేటాయిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడంతో బాధితులు తమ ఆందోళనను విరమించారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ్ రాయలసీమ నాయకులు పరమేష్, గోవిందు, వెంకటేష్, రంగస్వామి, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ చార్లెస్, బతుకమ్మ తదితరులు పాల్గొన్నారు.
మణిపూర్ ఘటన తర్వాత అంతకన్నా ఘోరమైనటువంటి ఘటన ఒక ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలంలో కల్లుకుంటలో జరిగినటువంటి ఘటన యావత్ రాష్ట్రాన్నే సంచలనం సృష్టించినటువంటి ఘటనది. ఈరోజు కొడుకు ప్రేమించిన అగ్రకులాల అమ్మాయిని ప్రేమించినటువంటి విషయమై ఆమెను వివస్త్రణ చేసి దాడి చేసి పెట్రోల్తోన తగలబెట్టాలనేటువంటి పరిస్థితుల్లో అక్కడ పోలీసు వారు ఆమెని రక్షించడం జరిగింది. అయినా పోలీసు వారిని కూడా తరమడం కూడా జరిగింది ఆ గ్రామంలో. అయితే ఈమె ఇక్కడనే దీక్ష కూర్చొని ఈ రోజు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటిది ఏదైతే ఫండింగ్ ఉందో దాన్ని ఇవ్వడానికి ఆమెకి ఏదైనా ఇప్పుడు గ్రామంలో పోవడానికి అవకాశం లేదు. ఇక్కడ ఎంఆర్ఓ గారికి కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఉత్తర్వులు అందినా ఇక్కడ కలెక్టర్ ఈ ఎంఆర్ఓ గారి యొక్క నిర్లక్ష్యం. అంటే ఆమెను కనీసం ఈ ఎమ్మిగనూరులో ఉండడానికి బాడిగా ఒకవేళ రెంట్కి ఉండాలన్నా కూడా ఎవరు ఇయ్యడంలా, ఆమె మీద కేసులు ఉన్నాయని చెప్పేసి ఎవరు ఇయ్యడంలా, దగ్గర రావడంలా. దాదాపుగా సంవత్సరంన్నర వరకు ఆమె రోడ్డు మీదనే బతుకు సాగిస్తా ఉంది. ఈ రోజు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామనేది ఒకసారి ఆలోచన చేయాలి. అయ్యా, దళితులకి ఎన్నో చట్టాలు అంటారు, ఎన్నో హక్కులు అంటారు, ఎన్నో అధికారాలు అంటారు. ఏ అధికారి కూడా న్యాయం చేయలేటటువంటి పరిస్థితుల్లో లేరు. కాబట్టి మేము కూడా సంవత్సరం వరకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆమెకి న్యాయం చేయాలని ఇంతవరకు తిరిగినాం. ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందునే ఆమెకి కొట్టం నిర్మిస్తా ఉన్నాం. ఏ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చినా, మమ్మల్ని టచ్ చేసినా మేమందరం ఆత్మహత్యకు కూడా సిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కొట్టం వేపిస్తాము. మీరు ఆమెకి స్థలం చూపించేంత వరకు ఆమె ఇక్కడనే జీవనం సాగిస్తుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇమ్మీడియట్లీగా కలెక్టర్ గారు దీనిపైన చర్యలు తీసుకోలేదంటే మా ఆత్మహత్యకి మేము సిద్ధంగా ఉన్నాము. దానికి పూర్తి బాధ్యత గవర్నమెంట్ అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నా. పేరు శ్రీరంగయ్య, సమతా సైనిక్ దళ్.